హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అడ్వాన్స్డ్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే రేపు ఎవరి బిజీ వాళ్ళదే కాబట్టి. ఈరోజు రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టే చక్కెర పొంగల్ని చూపించబోతున్నాను. గుడిలో పెట్టే chekkera pongali గుర్తొస్తే చాలు నోరూరుతుంది కదండి. గుడిలో చేసే ప్రసాదం పొంగలి ఎలా ఉంటుందో ఈరోజు మనం అలాగే సేమ్ టు సేమ్ చేసుకుందాం. సరేనండి, ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా chekkera pongali చేయడానికి ఒక కప్పు రైస్ను తీసుకుందాం. ఒక కప్పు రైసుకు హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకోవాలి. తెలంగాణలో ఓన్లీ రైస్ మాత్రమే తీసుకొని చేస్తారు, పరమాన్నం అంటారు. నేను ఎవరో చెప్తే విన్నాను, I'm not sure. దేవుడికి పెట్టే నైవేద్యంలో కంపల్సరీ కొద్దిగన్నా పప్పు వేస్తేనే దేవుడికి ఎక్కుతుంది అని అంటారు. అందుకే నేను అది విన్నప్పటి నుంచి కంపల్సరీ కొద్దిగన్నా పప్పు వేసి చేస్తాను. మనం తీసుకున్న ఈ పప్పు బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్ తీసుకొని మనం నానపెట్టుకున్న బియ్యం పప్పును వాటర్ తీసేసి కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యము పప్పు కొలిసి తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ను, రెండు గ్లాసుల మిల్క్ను వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ను దింపి పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే పప్పు బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాసుతో ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకోవాలి. మనం ఒక కప్పు రైసు హాఫ్ కప్పు పప్పు తీసుకున్నాం కదా, సేమ్ అందుకే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకున్న తర్వాత దానికి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని బాగా బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, ఊరికే కరిగితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ బెల్లం బాగా కరిగిపోయింది కదండి. ఇక బెల్లం దించి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కుక్కర్ ప్రెషర్ అంతా పోయింది కదండి. కుక్కర్ మూత తీసుకుంటే బాగా ఉడికిపోయింది చూడండి, అన్నం పప్పు ఎంత బాగా ఉడికిందో. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నం బాగా మెత్తగా ఉడకాలండి, మెత్తగా ఉడికితేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం కరిగించిన బెల్లాన్ని వేసుకుందామండి. ఒక స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయినర్లోకి ఈ బెల్లం కరిగించిన బెల్లాన్ని వేసుకుంటే ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే కూడా పోతుంది. బెల్లం పాకాన్ని దీంట్లో వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ వెలిగించి దగ్గర పడే వరకు బాగా కలుపుతూ ఉండాలి. మనం రైస్ కొద్దిగా దగ్గర పడ్డాక దింపి పక్కన పెట్టుకొని అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై వరకు కాజు వేసుకొని వేయించుకోవాలి. కాజు కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా కిస్మిస్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. కాజు కిస్మిస్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని మనం పొంగలిలోకి యాడ్ చేసుకోవాలి. కాజు కిస్మిస్ యాడ్ చేసుకోగానే పొంగలి చూడండి ఎంత అందంగా కనబడుతుందో.
చూస్తుంటే నోరూరుతుంది కదండి, తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు కాజు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇక వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన chekkera pongali రెడీ అయిపోయినట్లే. సేమ్ టెంపుల్లో పెట్టే chekkera pongali ఉంటుంది కదండి, అదే టేస్ట్తో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఉంటే కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా పౌడర్లా చేసి వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సరేనండి, మరొక్కసారి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.